డిజైన్స్, కలర్స్, మోడల్ చూడండి. అసలు మీకు పెళ్లి సీజన్ ఫుల్ గా ఉన్నాయండి. బాగా పనికొచ్చే ఐటమ్ అండి ఇవన్నీ. హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామారావు గుడి, Gudivada vari Street మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు సిద్ధంగా ఉన్నాం.
ఓకే. ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్స్ లో మంచి మంచి ఆఫర్ శారీస్ మళ్ళీ వచ్చినాయి మేడం.
హుహు.
మంచి మంచి డిజైన్ ఆఫర్ శారీస్ మాత్రం చాలా బ్రహ్మాండంగా వచ్చినాయి మేడం.
ఓకే.
ఇట్లా చట్కీ సిల్క్ అనేది మంచి క్వాలిటీ అండి, లైట్ వెయిట్.
ఓకే. హ్మ్.
సిల్వర్ వచ్చింది, గోల్డ్ వచ్చింది, అన్ని రకాలు వచ్చింది. ఇదేమో సిల్వర్ పళ్ళు అండి.
హ్మ్.
శారీ మొత్తం ఇలా బూటీస్ వస్తాయి, ఉప్పాడ బూటీస్ వస్తాయి.
హుహు.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇస్తాడండి.
ఓకే.
బ్లౌజ్ కూడా బూటీస్ ఇస్తాడండి, సిల్వర్ బూటీస్ లో.
చిన్న బూటీస్ వస్తాయా? హ్మ్.
ఇవన్నీ 650, 700 ఐటమ్ అండి.
హ్యాండ్స్.
బట్ ఇప్పుడు పెళ్లి సీజన్ ఫుల్ గా ఉన్నాయి.
హ్మ్.
సో మనం ఇప్పుడు మంచి పెట్టుబడికి అయితే బాగా పనికొచ్చే ఐటమ్ అండి.
హ్మ్.
డైలీ వేర్ అయినా పనికొచ్చు, ఆఫీస్ వేర్ అయినా పనికొచ్చు. బట్ పెట్టుబడికి స్పెషల్ గా చెప్పేది ఏంటంటే పెట్టుబడికి మాత్రం సూపర్ పనికొచ్చే ఐటమ్ అండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ 650, 700 రూపాయల క్వాలిటీలు అండి.
హ్మ్.
మనం ఇప్పుడు ఏ శారీస్ అయినా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం 450 రూపాయలు ఇస్తామండి.
450 rupees only.
450 rupees only madam.
హ్మ్.
దీంట్లో మన మిక్స్ వేర్ అనమాట.
హుహు.
దీంట్లో ఏమైనా 1650 చీర రావచ్చు, 1000 రూపాయల చీర రావచ్చు, ఏమైనా రావచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఒక ఇంకో చీర చూపిస్తానండి, చూడండి.
ఓకే. హ్మ్. ఫ్యాన్సీ పట్టా సార్ ఇది?
ఫ్యాన్సీ పట్టు.
హ్మ్.
ఇది యాక్చువల్ గా 1650 రూపాయల చీర అండి.
హ్మ్. ఓకే.
మనకి ఆఫర్లు వచ్చింది మేడం.
హ్మ్. హ్మ్. పళ్ళు అండి ఇది. ఇదంతా కూడా శారీ.
ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి, కేవలం.
ఇది కూడా అంతేనా? ఓకే.
టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి.
ఓకే. ఓన్లీ 450 రూపీస్‌లోనే ఈ శారీ కూడా ఉంది. ఎన్నైనా ఉన్నాయా సార్ ఇవి?
ఎక్కువ రావు మేడం, 10 శారీస్ వరకు ఎక్కువ ఆఫర్ అంటే ఎక్కువ ఉండవు.
ఓ 10 శారీస్ ఉంటాయి. అవును.
అది ఆన్లైన్ మొన్న మాట అంటే ఆన్లైన్ లో అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఈ స్టాక్ అనేది అసలు మీ షాప్ వరకు కూడా ఉంటుందో లేదని చెప్పలేమండి.
హ్మ్. హ్మ్.
చూడండి, ఇంకో కలర్స్ ఉన్నాయి ఇదే టైప్ లో.
ఓకే. వాటిలోనే కలర్స్ పింక్, గ్రీన్ అలా ఉన్నాయి.
ఇవ్వండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
హ్మ్.
Grey colour.
హ్మ్.
అసలు ఐటమ్ చూస్తే టోటల్ ఫ్రెష్ ఐటమ్. 1150, 1000 అన్ని రకాల చీరలు ఉన్నాయండి దీంట్లో.
హ్మ్. 450లోనే.
కేవలం 450 అండి, బ్రహ్మాండమైన ఆఫరు.
ఓకే. హ్మ్.
ఇట్లాంటి అన్ని ధర్మవరం పట్టు ఐటమ్ అండి టోటల్ గా.
హ్మ్.
ఏంటంటే మనకి బాక్స్ లేకుండా వచ్చిందండి.
ఓకే.
బట్ ఏంటంటే సింగిల్ సింగిల్ శారీస్ వల్ల కంపెనీ వాడు మనకి ఫ్రెష్ స్టాక్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేకుండా కేవలం 450.
హుహు.
ఇప్పుడు చీర చూడండి,
హ్మ్. దానిలోనే ఇదొక కలర్.
1050లో మొన్న అమ్మ ఉండి సేమ్ శారీ సింగిల్ పీస్ వచ్చింది కాబట్టి మా బ్యాడ్ లక్, లేకపోతే ఇంకా బాగా ఇచ్చామని చూడండి ఎంత బాగుంది.
హ్మ్. ఓకే. ఈ పళ్ళు, ఈ శారీ.
కేవలం 450 రూపాయలు అండి. అసలు మీకు గెస్ట్ చేయలేదు ఇంత మంచి ఆఫరు.
హ్మ్. అవును. హ్మ్.
కేవలం ఓన్లీ వన్ డే ఇస్తున్నామండి.
One day offer only.
మర్తేసిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో రకరకాల డిజైన్స్, మోడల్స్ ఫుల్గా ఉన్నాయండి.
Next దానిలోనే రెడ్ కలరు. హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి చీర, ఇది కూడా
హ్మ్.
సూపర్ ఐటమ్ అండి అస్సలు. నేను చెప్తున్నాను కండి, మిక్స్ బేల్ కింద సూపర్ ఐటమ్ అండి.
బాగుంది సార్. ఓకే.
ఇంత Big border, Kanchi border ఇచ్చాడండి.
Big border.
అసలు క్వాలిటీ విషయంలో మాత్రం ఏమైనా మీరు షాప్లో వచ్చి చెక్ చేయండి, జెన్యున్ షాప్ కాదు మీకే తెలిసిపోద్దండి.
అవును.
అంత మాట ఇస్తానండి. దీంట్లో ఇంకొక కలర్ వచ్చింది చూడండి.
ఓకే. 450లోనే మంచి ఫ్యాన్సీ శారీస్ అండి.
అసలు మీరు డబ్బులు ఎక్కువ పెట్టడం అనవసరంగా.
ఫ్యాన్సీ పట్లు చాలా బాగున్నాయి.
చూడండి ఎంత కంచి బార్డర్ బాగా ఇచ్చాడు. దీనిలో కుప్పడం పట్టు కూడా ఇచ్చాడండి ఇదే రేట్లో.
ఓకే.
డిజైనర్ పట్టు, అన్ని మిక్స్ బేల్ అనమాట. ఈ శారీ అంటే మీకు ఒక్క కలరే మీకు కోలాటం కావాలంటే 10 చీరలు ఇస్తామండి.
ఓకే.
ఎంత బాగుంటుందంటే అసలు మీరు మిస్ చేయలేరండి, అంత బాగుంటుంది ఐటమ్.
లైట్ గ్రీన్ కలర్కి బ్లూ షేడ్ అండి. ఇట్లా వస్తుంది శారీ. ఇది కూడా సేమా sir price?
మీకు 10 same 450 madam. ఇవన్నీ ఆఫర్స్లో ఇస్తాం మేడం, ఓన్లీ వన్ డే అండి, దయచేసి వినండి.
Only one day offer. Okay.
Second day వచ్చిన ఈ స్టాక్ మాత్రం మన దగ్గర ఉండవండి.
Okay.
మీరు మళ్ళీ వీడియోలో చూసి చాలా మంది లేట్గా చూస్తారు. సో అలాంటి మంచి ఐటమ్ కోసం మనం bezawadasumakkaని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. అప్పుడే మీకు నోటిఫికేషన్ బిల్ వస్తుంది, అప్పుడే మీరు ఖచ్చితంగా మనకు ఆర్డర్ ఇవ్వగలుగుతారు.
Okay. వెంటనే చూడగలుగుతారు.
లేకపోతే
త్వరగా లేట్ అయితే అయిపోతాయి.
లేట్ అయిపోతారండి. చూడండి ఎంత బాగున్నాయి ఐటమ్స్ అనేది. 450 రూపీస్ అంటే వాళ్ళ ఏమీ రావండి అసలు.
అవును. అవును. సో ఇంకా వీటిలో అన్ని సింగిల్ సింగిల్స్ వచ్చాయండి. Single colours big lot వస్తుంది.
Lot madam, big lot. ఈ రేట్లో అంటే ఏమీ రాదండి.
అవును. ఓన్లీ 450 అండి. మిస్ అవ్వద్దు, శారీస్ అయితే చాలా బాగున్నాయి. విజిట్ చేయండి ఖచ్చితంగా. లేదంటే కొరియర్ అయినా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
షిప్పింగ్ చార్జ్ ఒక్కసారి ఒక్కటే రూల్ అండి, మాది 70 రూపాయలు తక్కువ మేము తీసుకోండి. 50 రూపాయలు 60 రూపాయలు చాలా మంది అడుగుతారు. దయచేసి టైం వేస్ట్ చేయమాకండి, మీరు చేయమండి అలా ఆ రేట్లో.
సింగిల్ శారీ షిప్పింగ్ 70 రూపాయలు.
ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.
ఓకే.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి. 1 minute madam, ఇంకా డిజైన్స్ అన్నీ 450 మేడం.
ఓకే.
ఇది ఒక సిల్వర్ పట్టు కూడా ఇచ్చాడండి.
450లోనే.
సిల్వర్ పట్టు ఇదిగోండి, ఇది ఎంత బాగుంది చూడండి, సాఫ్ట్ పట్టు, చాలా బాగున్నాయండి. 450 Rupees అండి, కేవలం 450.
Green colour. ఓకే.
ఏవైనా తీసుకోండి, 450 కేవలం. ఫుల్ బంగారమైన స్టాక్ అండి.
నెక్స్ట్ ఏం sari sir?
Next designer catalogue sarees madam. Same saree photo చూస్తానుగా అలా వస్తుందండి.
అలా ఉంటుందా?
క్యాట్లాగ్ డిజైన్ అండి, షేడెడ్ వచ్చిందండి. పళ్ళు ఏమో మంచి కలంకారీ పళ్ళు వస్తుంది,
ఓకే. మనకు కనబడే డిజైన్ పళ్ళు అండి.
పళ్ళు అండి. శారీ మొత్తం షేడెడ్ గా హాఫ్ అండ్ హాఫ్ షర్ట్ చూస్తాగా.
ఇలా వస్తుంది సేమ్. ఓకే.
సో ఇది పళ్ళు ఇచ్చి శారీ ఇలా హాఫ్ అండ్ హాఫ్ ఇస్తాడు. జనరల్లీ డాక్టర్స్ కి పనికొచ్చే, టీచర్స్ కి పనికొచ్చే శారీస్ అండి. చూడండి ఇలా వస్తుంది శారీ.
ఓకే.
చాలా అఫీషియల్ సొసైటీ సిల్క్ అండి ఇది. జనరల్ గా 900 నుంచి 1000 రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. ఇప్పుడు మన దగ్గర ఓన్లీ వన్ సెట్ ఉంది మేడం.
వన్ సెట్ ఉంది.
దానివల్ల మనం ఇది ఇంకా చాలా స్పెషల్ రేట్కి ఇస్తాం మేడం.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకుంటే కేవలం అంటే కేవలం 499కి ఇస్తాం మేడం.
ఓకే. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి.
వీటిలో ఇలా కలర్ డిజైన్స్ వస్తాయండి. బట్ ఇలా చూసుకొని ఇవ్వడమే కలర్ అంటే ఇప్పుడు ఇలా కలర్ చూసుకొని ఇవ్వడమే.
ఓకే.
ఇంకో డిజైన్ కూడా ఉంది, చాలా బాగుందండి. ఇక్కత్ పోచంపల్లి క్లాత్ చూడండి ఎంత బాగుంటుందో.
Box design.
ఇట్లా వస్తుంది. హెవీ క్వాలిటీ అండి, చాలా హెవీ. సార్ క్లాత్ షాప్లో వచ్చి క్వాలిటీ ముట్టుకుంటే చాలండి, మనకి తెలిసిపోద్ది క్వాలిటీ అనేది ఏంటో. అసలు ఇంత తక్కువలో ఎలా వస్తుందో కూడా తెలిసిద్దండి క్వాలిటీ విషయం అయితే.
ఓకే.
ఇవన్నీ ఫ్రెష్ స్టాక్ అన్నమాట, ఎటువంటి డ్యామేజెస్ అనేది ఏం లేదండి. కేవలం 499 అండి.
ఓకే. ఇదొకటి.
బాటిక్ శారీ కూడా వచ్చాయండి, సేమ్ అదే రేట్లో వచ్చేసాడండి మనకి.
ఓకే.
499లోనే సింగిల్ పీస్.
నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇదంటే ప్యూర్ స్పేస్ సిల్క్ మీద వచ్చిందండి. స్పేస్ సిల్క్ జాకెట్ వస్తుంది madam.
Okay.
Heavy quality madam, తక్కువ రకం క్వాలిటీ కాదు ఇవన్నీ. ఇవన్నీ యాక్చువల్లీ క్లాస్ రకాలు, చాలా క్లాస్ గా వచ్చే వాళ్ళకి ఈ ఐటమ్ బాగా సెట్ అవుతున్నాయి.
అవును.
ఇవన్నీ యాక్చువల్ గా ఇవన్నీ 1100 200 రూపీస్ క్వాలిటీ అండి. అంటే ఫ్యాబ్రిక్ తెలిసిద్దండి. యాక్చువల్లీ ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీ ఫ్యాబ్రిక్ తీసారండి.
అవును.
అలాంటి శారీస్ అనేది మనం మంచి రేంజ్ లో తెప్పించాం. ఏ శారీస్ అని తీసుకున్నాం కేవలం అంటే కేవలం 799 రూపాయలు అంటే కేవలం.
799 రూపీస్. ఓకే.
కలర్స్ చాలా బాగుంటాయండి అసలు. సెట్ టు సెట్ తీసుకుంటే ఇంకా వేరేగా రేట్ ఇస్తామండి. దీనిలో ఇలా వర్క్ కూడా ఇచ్చాడండి ఆఫర్ లో. 1600 రూపాయల వర్క్ కూడా అదే రేట్కి ఇచ్చాడండి.
ఓకే. ఇలా వర్క్ శారీ కూడా వస్తుంది సేమ్ ప్రైస్లోనే.
చూడండి, హెవీ హెవీ క్యాటలాగ్స్ వచ్చినాయండి. వర్క్ వచ్చాడు చూడండి ఎంత బాగుందో. ఇంకా డిజైన్ చూపిస్తామండి. ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 799 అండి.
ఓకే.
దీనిలో ఇంకో కలర్ అండి,
పింక్, బ్లూ.
ఇంకో డిజైన్ కూడా వస్తుంది దీంట్లో. ఇంకో డిజైన్ అండి, మొత్తం స్పేస్ సిల్క్ లో వస్తాయండి. చూడండి ఎంత బాగుందో.
ఓకే. ఫుల్ వర్క్ అండి ఇదైతే.
ఫుల్ స్పేస్ సిల్క్ వర్క్ అండి. క్వాలిటీ మా కవర్ వేసి అక్కడ కవర్ వేసి కలర్ చూడండి ఎంత బాగుందో.
ఇలా ఉంటుంది శారీ.
Same price sir ఇవన్నీ?
సేమ్ ప్రైస్ ఏమైనా 799 మేడం. కలర్ చూస్తే అసలు సూపర్గా ఉంటాయండి.
నెక్స్ట్ ఏం sari sir?
Kashmiri silk madam, మంచి డోలా కాశ్మీరీ సిల్క్.
ఆహా! ఓకే.
చూడండి ఎంత క్లాస్గా ఉంది ఐటమ్ అనేది.
హ్మ్.
పళ్ళు, శారీ చాలా చాలా రిచ్ క్లాస్ ఐటమ్ అండి.
హ్మ్. ఓకే. Gap border.
మొన్న 700-800 రూపాయల క్వాలిటీ, తక్కువ రకం క్వాలిటీ కాదండి.
హ్మ్.
గ్యాప్ బార్డర్ వస్తాయి, అన్ని రకరకాల బార్డర్ వస్తాయండి.
హుహు.
ఇవి మనకి ఆఫర్లు వచ్చిందండి. చీర చాలా పెద్దగా ఉంటాయి.
హ్మ్.
ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 425 రూపాయలు అండి. కేవలం 425లో ఇంత మంచి ఐటమ్స్ వస్తున్నాయండి.
425 rupees only.
చూడండి అసలు క్లాస్ మీద క్లాస్.
హ్మ్. హ్మ్.
ఏ శారీ అసలు మీరు మిస్ చేయలేరండి.
ఓకే.
వీటితో పాటు మనకి డోలా సిల్క్ కూడా ఇచ్చారండి.
హ్మ్.
మలాయి డోలా సిల్క్ ఏవైనా తీసుకోవచ్చు, రేట్ మాత్రం ఒకటే అండి, 425.
హ్మ్. 425 ఇది కూడా. హ్మ్. ఇదైతే కట్ వర్క్ వస్తుందండి బార్డర్‌లో.
5 శారీస్ ఇలా తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తామండి మనం అయితే.
ఓకే. డిజైన్స్ చూడండి. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్. కేవలం 425.
కేవలం 425 అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి sir?
Clearance sale dress material అండి. యాక్చువల్లీ ఇది డ్రెస్ వచ్చి 850 రూపాయల క్వాలిటీ అండి.
హుహు.
మొత్తం ప్యూర్ మలాయి కాటన్ అండి.
హ్మ్.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్ వచ్చేస్తామండి.
ఓకే.
ఏ డ్రెస్ అయినా తీసుకోమండి, కేవలం అంటే కేవలం 400కి ఇచ్చేస్తాం. ప్యూర్ బ్రాండెడ్ కాటన్ అండి.
400 ఓన్లీ.
ఓన్లీ ఫోన్ బ్రాండెడ్ అండి. అసలు క్వాలిటీ చూస్తే మీరు అస్సలు మిస్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒక 2 కాటన్స్ ఉన్నాయి, ఇవి కూడా.
హుహు.
ఇవి మాత్రం 500కి 2 ఇస్తాం మేడం, Pure cotton.
ఓకే. హ్మ్.
ఇవేమో బ్రాండెడ్ వర్క్ వచ్చింది, అదేమో 400కి ఇస్తాం మేడం.
హ్మ్. హ్మ్.
ప్రింట్ వచ్చింది మాత్రం మనం ఈ రేట్కి ఇస్తాం మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది. కంప్లీట్ గా డిజైన్ లేపాక్షి పట్టు,
హుహు. లేపాక్షి పట్టు బాగుందండి.
చాలా డిజైనర్ మంచి క్లాస్ బ్లౌజ్ ఇచ్చాడండి.
హ్మ్.
ఓన్లీ ఒక 3-4 చీరలు వచ్చినాయండి. యాక్చువల్లీ ఎక్కువ ఉంటే ఈ పాటికి అరగంటలో ఎగిరిపోయేదండి.
ఓకే. ఓకే.
అంత మంచి ఐటమ్ అండి. కలర్ పెట్టండి,
ఓ 3 కలర్స్, 2 కలర్స్ ఉంటాయి అంతేనా?
ఒక 2-3 కలర్స్ వచ్చినాయి లేకపోతే ఈ ఐటమ్ అనేది సూపర్ హెవీ క్వాలిటీ అండి. లేపాక్షి పట్టు.
హ్మ్.
మీ మన యాక్చువల్ రేంజ్ వచ్చి 1400 పైన ఉంటాయండి.
హ్మ్.
1400 తక్కువ రావండి.
ఓకే.
అట్లాంటి శారీస్ అనేది మనకి చాలా మంచి ఛాన్స్ రేట్కి ఇచ్చాడు కంపెనీ వాడు.
హుహు.
ఏ శారీస్ అని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 699 రూపాయలు అండి కేవలం.
హ్మ్. ఓకే. 699 rupees only.
వీటిలోనే మనకి ఇంకా ఫ్యాన్సీ రకాలు వచ్చినాయి మేడం, అవి కూడా చూపిస్తాను మీకు.
హ్మ్. హ్మ్. ఓకే. 699లోనే డిజైన్స్ చేంజ్ అవుతున్నాయండి. Fancy model.
models quality Change అయిపోతాయి మేడం.
హుహు.
ఫ్యాన్సీ డిజైనర్ పట్టు మేడం.
హ్మ్. ఓకే.
మరి దీనిలో వర్క్ బ్లౌజ్ కూడా వచ్చింది కదా.
ఇదో డిజైన్.
చూడండి ఎంత బాగున్నాయి పట్టు. కొన్నిటికంటే వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చాడండి. చూడండి, ఇది వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే. దీనికి వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
రేంజ్ మాత్రం ఒకటే అండి, 699 అండి. చూడండి ఎంత బాగున్నాయో.
ఇది వర్క్.
దీని కూడా వర్క్ బ్లౌజ్ అండి. దీన్ని కూడా వర్క్ బ్లౌజ్ అండి. 699 అండి. ఏవైనా తీసుకోవచ్చు.
ఓకే.
అన్నిటికీ వర్క్ బ్లౌజ్నే వస్తుంది. షోరూమ్ టేస్ట్ ఐటమ్ అండి అంత.
ఓకే. మొత్తం అన్నిటికీ కూడా ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది. 699.
699 అండి కేవలం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఉప్పాడ పట్టు saris madam.
Okay.
Only one day offer అండి. 1100 రూపాయల చీరలు అమ్మింది. చూడండి, మంచి క్వాలిటీ ఉప్పాడ పట్టు, పళ్ళు, శారీ మొత్తం రకరకాల డిజైన్స్ వచ్చినాయి మేడం.
బ్లౌజ్ ఇది. ఓకే.
అలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అనేది 1100 అమ్మే ఐటమ్ అండి. కేవలం అంటే కేవలం 650 రూపాయలకి ఇస్తామండి కేవలం.
650కి.
ఓన్లీ వన్ డే సేల్ అండి. చూడండి డిజైన్స్, కలర్స్ చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉంటాయంటే అసలు మీరు మిస్ చేయలేరండి. ఆరెంజ్ కలర్ చూడండి ఎంత బాగుంది అసలు.
Orange and blue.
పెళ్లి సీజన్ ఫుల్గా ఉన్నాయండి. బాగా పనికొచ్చే ఐటమ్ అండి ఇవన్నీ.
పెట్టుబడులకి వాటికి కూడా బాగుంటాయండి.
పెట్టుబడికైనా మన సొంతానికైనా సూపర్ ఐటమ్ అండి.
ఓకే.
ఈ రేటు ఏంటంటే మనకి ఎక్కడ దొరకలేని రేటు ఉంది. కేవలం 650 రూపాయలు అండి కేవలం. చూడండి అసలు దీని పళ్ళు అంటే ఇంకా దమాలండి అసలు, మస్తు సూపర్గా ఉంటుందండి అసలు. చూడండి ఎంత బాగుంది పళ్ళు.
అవును.
కేవలం 650 రూపాయలు అంటే ఏమీ రాదండి వాళ్ళ కాలంలో. మరి కలర్స్ ఏమైనా తీసుకోండి. ఇది ఇంకో రెడ్ కలర్ ఇచ్చాడండి. 650 రూపాయలు అండి కేవలం అంటే కేవలం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఆ బాక్స్ ఒకటి తీసేయండి. కంచి పట్టు శారీస్ మేడం, వెడ్డింగ్ కలెక్షన్స్ వచ్చిన ఐటమ్స్ అనేది టోటల్ ఇవన్నీ 3500 నుంచి 4000 రూపాయల చీరలు అండి.
ఓకే.
కొత్త స్టాక్ అండి. కొత్తగా బేల్స్ వచ్చినాయండి. మంచి హెవీ కలెక్షన్ ఐటమ్ అండి.
ఓకే.
తక్కువ రకం కలెక్షన్ కాదండి. ఒక 50 నుంచి 60 చీరలు కొత్త స్టాక్ వచ్చింది అనమాట. మీకు ఇవాళ చూపెట్టేది చాలా బాగుంటుందండి కలెక్షన్, మిస్ చేయమాకండి.
ఓకే.
ఇది 3 కోములు కాదండి, 4 కోములు, 4 దారాలతో తయారైన కంచి పట్టండి.
దారా.
ఇవన్నీ యాక్చువల్లీ 3500 నుంచి 4000 రూపాయలు చీరండి.
ఓకే.
ఒక్క శారీ చూపిస్తాండి, చాలా హెవీ క్వాలిటీ అండి.
ఓకే. పళ్ళు, అది బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
సూపర్ హెవీ క్వాలిటీ అండి. స్పెషల్ ఇప్పుడు ఇది కొత్త డిజైన్ వచ్చిందండి ఈ శారీ అయితే, Peacock design.
Peacock design.
ఇవన్నీ 3000 నుంచి 3500 ఆ రేంజ్ క్వాలిటీ అండి.
Double peacock వచ్చింది.
ఇది కటింగ్ పాయింట్ కొద్దిగా ఇస్తాడు దీనికి, కాస్ట్లీ ఐటమ్కి.
ఓకే.
మన ఇచ్చే స్పెషల్ అండి, ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1499 రూపాయలు అండి, కేవలం 1499.
ఓకే. 1499.
ఇప్పుడు 50 డిజైన్స్ మీకు చూపెట్టిపోయాను. ఇప్పుడు తలంబ్రాల చీర కూడా సూపర్గా వచ్చిందండి.
అవును.
ఒక్కొక్క డిజైన్ చూస్తే మీకు ఎక్కడ అలాంటి కలర్స్ మోడల్స్ దొరకవండి, అంత గ్యారంటెడ్గా చెప్తానండి.
ఓకే.
కొత్త స్టాక్ అండి, మ్యారేజ్ సీజన్ ఫుల్గా స్టార్ట్ అవుతున్నాయి.
అవును.
సో మిస్ చేయమాకండి ఈ డిజైన్స్ అయితే. అన్ని న్యూ న్యూ డిజైన్స్ చూపిస్తాను మీకు. కేవలం అంటే కేవలం 1499 అండి.
ఓకే. డిఫరెంట్‌గా ఉన్నాయండి కలర్స్. బర్డ్స్ డిజైన్‌తో వచ్చింది. నెక్స్ట్ ఫ్లవర్ డిజైన్, సరే గ్రీన్ కలర్, ఇది వచ్చి పింక్.
చూడండి ఎంత హై క్వాలిటీ బార్డర్ అండి.
పీకాక్ వచ్చింది.
ఇవి ఓపెన్ చేయడానికి మాకు కుదరట్లేదండి, ఇంకో సరుకు నాశనం అయిపోతుందండి. సో దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. చూడండి ఎంత హెవీ క్వాలిటీయో.
ఓకే.
కొద్దిగా లైట్గా ఉండి చేద్దాం కానీ ప్రతిదీ ఓపెన్ అవ్వదు. చాలా కాస్ట్లీ మెటీరియల్ అండి. ఎంత
ఓకే. లైట్ కలర్స్ వచ్చినాయండి. చాలా బాగుంది.
3500 చీరలు అండి. అన్ని కాస్ట్లీ రకాలండి, తక్కువ రకం కాదండి. కేవలం 1499 రూపాయలకి ఇస్తామండి.
ఓకే.
డిజైన్స్, కలర్స్, మోడల్ చూడండి. అసలు మీకు ఒక్కటి కూడా నిరాశించదండి ఈసారి ఐటమ్ మాత్రం. చాలా మామూలుగా లేవు. చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఓకే. నెక్స్ట్
ఈ ఐటమ్ మాత్రం కరెక్ట్గా 9 గంటల నుంచి 9:30 లోపల మా వీడియో వచ్చేస్తుంది.
క్రీమ్ అండి.
మీరు అప్పుడు మాకు పెడితేనే నేను ఏవైనా రిప్లై ఇవ్వగలుగుతాను, లేకపోతే ఈ ఐటమ్ మాత్రం డమాలండి అంటే అయిపోతాయి.
అవును.
ఒక్క చీర చూడండి ఎంత బాగుంది అసలు.
కలర్ బాగుంది సార్. మెంతి కలర్ చాలా బాగుంది.
క్వాలిటీ అనేది షాప్లో వచ్చి ఒక్కసారి దయచేసి విజిట్ చేస్తేనే మీకు అర్థం అవుతుంది.
అవును.
లేకపోతే ఈ క్వాలిటీ అనేది ఇంత హై క్వాలిటీ ఇంత తక్కువలో ఎక్కడ రావు. ఇవన్నీ సరిగ్గా పట్టుకోండి. అది 3500 మీరు ఖచ్చితంగా కొనాల్సిందండి, అంత మాట ఇస్తానండి. అలాంటిది మనం ఇచ్చే స్పెషల్ రేట్ ఓన్లీ 1499 అండి.
ఓకే.
10 చీరలు 15 చీరలు ఇలా క్వాంటిటీ బేల్ బేల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్, షాపుల వాళ్ళకి స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి. దాంట్లో మాత్రం ఏవి మాత్రం తేడా ఉండదు. డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో అసలు, ఒక్కొక్కటి కలర్స్ చూడండి. తీసి ఒక్కొక్కటి లైట్ బై చూడండి అసలు ఎంత బాగుంది. బిగ్ బార్డర్ లో వైన్ కలర్ అండి, చిలక డిజైన్ ఇచ్చాడు.
అవును.
నెక్స్ట్.
కలర్ చూడండి, మీకు ఎన్ని కలర్స్ ఇస్తానండి. దాంతోపాటు బార్డర్ చూడండి, ఎంత బిగ్ బార్డర్ ఇది, కంచి పట్టు బార్డర్ అండి.
ఓకే. బాగుంది. Next colour.
ఇది కూడా కంచి పట్టుది,
ఓకే. కలర్ బాగుందండి. Mustard yellow.
English colour అండి.
బాగుంది సార్. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది.
నేను చెప్తాను, ఇవాళ మాత్రం మా దగ్గర ఫుల్ స్టాక్ వచ్చిందండి. లేట్ చేస్తే స్టాక్ మాత్రం మంచిది అయిపోతాయండి.
బాగుంది. పింక్.
చూడండి అసలు డిజైన్స్ కలెక్షన్ చూడండి, ఒక్కటి కూడా మీరు మిస్ చేయలేరండి.
గ్రీన్. వైలెట్. ఈ బర్డ్స్ డిజైన్.
మళ్ళా మళ్ళీ చెప్తానండి, దయచేసి మిస్ చేయమాకండి. మిస్ అయిందంటే మీకు పోయినట్టు. ఎంత కాస్ట్లీ చీరలు అంటే 3000 నుంచి 4000 అమ్మే ఐటమ్ అండి. ఎంత ఈవెన్కి మంత్ ఎండ్ ఆఫర్ ఇచ్చాడండి. జనవరి మంత్ ఎండ్ వాళ్ళకి టార్గెట్ రావాలని మనకి ఇంత తక్కువలో వచ్చాడు. లేకపోతే మీరు కంపల్సరీగా మీరు ఈ రేట్ పెట్టాల్సిందే, 3000 అయినా పెట్టాల్సిందే.
అవును.
బిగ్ బిగ్ బార్డర్స్ సహా ఇచ్చేసాడండి. చూడండి అసలు big big borders, colour matching చేస్తే చూడండి.
బాగుంది.
తలంబ్రాలకైతే ఎంత బాగుంటుందంటే అసలు మిస్ చేస్తారండి.
అవును.
బర్డ్ డిజైన్ ఇంకోటి వచ్చిందండి.
ఓకే.
సో ఎవరికైనా హోల్సేల్గా బేల్ బేల్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా రెడీగా ఉన్నాయి సప్లై చేయడానికి. చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఒకటి మీద ఒక్కటి. అసలు ఈ శారీ మాత్రం ఎవరికి తగిలిద్దో, కొత్త డిజైనర్ బ్యూటిఫుల్ శారీ అండి అసలు.
బాగుంది. నెక్స్ట్.
50 డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. చూడండి
ఓకే.
సూపర్ డిజైనర్ పీస్ అండి. శారీ చూస్తే అస్సలు వదిలిబుద్ధి కాదండి మీకు. 3 కోములు అనేది ఎక్కడైనా సరే 3000 తక్కువ ఉండదండి.
ఓకే.
సరే, ఇప్పుడు ఓపెన్ చేసే శారీలో ఇంకో శారీ అండి. డిజైన్స్ కలర్స్, ఈ డిజైన్ అనేది బాగా ఫేమస్ అయిందండి. సో ఈ డిజైన్స్ మాత్రం ఎక్కువ తెప్పించాం.
అవునా? ఓకే. Peacock design.
Peacock design అనేది ఫుల్ ఫేమస్ అండి.
ఓకే.
అన్ని కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ అండి, మిస్ చేయమాకండి.
బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే 70 రూపీస్ పడుతుంది సింగిల్ శారీకి. ఇవి కలర్స్, డిజైన్స్.
చూడండి, అసలు కలర్ మ్యాచింగ్ చూస్తే అసలు 1499 వాళ్ళ అసలు ఏమి రాదండి.
బాగుంది ఇది కూడా.
మనం చూడండి ఎన్ని రిపీట్ తెప్పించాము. ఎందుకంటే ఈ కలర్ అనేది బాగా డిమాండ్ వచ్చిందండి.
మ్యారేజ్ సీజన్ ఉంది కదా. ఓకే ఓకే.
సరే, ఇవన్నీ స్టాక్ అండి. ఏ సైజెస్ అయినా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం 1499 అండి.
ఓకే.
10 సైజ్ అబోవ్ తీసుకోండి, స్పెషల్ రేట్ ఇస్తామండి.